తూర్పు గోదావరి జిల్లాలో విభజన పేరుతో సీఎం జగన్ కులాల మధ్య చిచ్చు పెట్టడానికి జనసేన రాజమండ్రి సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అత్తి సత్తయ్య సత్యనారాయణ విమర్శించారు. వివిధ నియోజకవర్గాల్లో గౌడ, శెట్టి, బలిజ వర్గాలను పోటీలోకి దింపడం ద్వారా ఆయా కులాల మధ్య అంతర్యాలు పెంచుతున్నారని మండిపడ్డారు. రెండు రోజుల్లో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులను ప్రకటించి సీఎం జగన్ ప్రయత్నాలకు అడ్డుకట్ట వేస్తామంటున్న జనసేన నేత సత్యనారాయణతో మా ప్రతినిధి Anjibabu face to face.
Janasena అధినేత పవన్ కళ్యాణ్ పర్యటన తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటికే రెండు సార్లుగా వాయిదా పడింది. అయితే అటు ప్రభుత్వం అడ్డుకోవడంతో ఈ యొక్క పర్యటన వాయిదా పడినట్టుగా ఓ పక్కనే అధికార యంత్రాంగం ఒప్పుకోనప్పటికీ కూడా జన సైనికుల్లో మాత్రం ఖచ్చితంగా ఇది ప్రభుత్వ అధికారులు అధికారులే కాకుండా వైసీపీ కార్యకర్తల్లో పనిచేస్తున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం మనతోటి Rajahmundry city Janasena party incharge Atti Satyanarayana గారు ఉన్నారు, శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే ప్రభుత్వం కావాలని పవన్ కళ్యాణ్ గారు పర్యటన అడ్డుకుంటుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి. మేము ముందు నుంచే చెప్తూ ఉన్నాం, ఒక సైకో, ఒక నియంత ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా ఉంటాయి. ఈ నాలుగున్నర సంవత్సరాలు ఈ పడ్డ ప్రజలందరూ పడతానే ఉన్నారు ఇబ్బందులు. అంతేకాకుండా ఎలక్షన్లు దగ్గరగా వస్తున్నప్పుడు మా నాయకుడు మమ్మల్ని అందరినీ కలుసుకుందారని, మాకు దశ దిశ నిర్ణయం దారని ఆయన వస్తుంటే ఎంత కుటిల రాజకీయమో చూడండి జగన్మోహన్ రెడ్డి. నేను మొదటి నుంచి చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ అంటే జగన్కి ఇదని, అదే జరిగింది. ఈ రోజు కానీ ఆయన కానీ ఫ్రీడంగా వదిలేస్తుంటే ఆయన నిజంగా మంచోడని చెప్దాం. ఎందుకు సైకో అన్నా, ఆ పేరు అతను నిలబెట్టుకుందారని నేను సైకోనే అని మరొక్కసారి నిరూపించుకున్నారు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఈ అధికారులు కూడా మీరు చెప్పినట్టు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలాగే పనిచేస్తున్నారు. ఏంటంటే పోలీసులు అయితే ఏముంది, యంత్రాంగం ఏంటి, మొత్తం అంతా ఒక ఏ ఇంకా మరీ కొన్ని పదాలు కూడా ఫ్లోలో వచ్చేస్తున్నాయి. కానీ మా అధినాయకుడి వల్ల మేము ఆగవలసి వస్తుంది. ఇటువంటి నాయకుడిని ఏదో నిన్న కూడా ఎంత దారుణమో చూడండి. నిన్న అన్న మాటలు ఎవరికి, వాలంటీర్లకి సత్కారం చేశాడు, నగదు బహుమతి ఇచ్చాడు. ఇచ్చి మీరు సేవలు బాగా చేస్తున్నారు, ఇంకా చెయ్యండి అని చెప్పాల ఎవడైనా నాయకుడు. ఈ సైకో ఏమంటున్నాడు, ఈ నియంత ఏమంటున్నాడు, ఏంటి ఇలా మడతలు పెట్టాలంట, చొక్కా మడత పెట్టి యుద్ధానికి రెడీగా ఉండండి అని. పాపం ఏమీ పాపం తిరిగిని అమాయకులైన వాలంటీర్లు నేను ఇచ్చి ఐదు వేలకి ఆరు వేలకి వాడుకుంటున్న వాళ్ళని వాళ్ళని యుద్ధానికి మీరు సిద్ధంగానే చొక్కా మడత పెట్టాను అంటున్నాడు. ఏ ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు అనొచ్చుగా ఆయన అంటే, వాలంటీర్లారా మీ రాష్ట్రం మొత్తంగా ఉన్న మీ అందరికీ ఒకటే చెప్తున్నా, మిమ్మల్ని ఏ విధంగా వాడుకుంటున్నాడో చూడండి.
మీరు ఇది గమనించండి. మీరు మేధావులు, విద్యావేత్తలు కూడా ఇది గ గమనించి మీరు బలి అవ్వకండి. పవన్ కళ్యాణ్ గారు మీ వాలంటీర్లకి మేము వ్యతిరేకం కాదు, కొంతమంది చేస్తున్న పనులకి ఆయన తెలియజేశారు. అది సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒప్పుకుంది మహిళలు మిస్సింగ్ విషయంలో. అది మీరు బాగా గమనించి మీరు మాత్రం ఈ చొక్కా మడతలెట్టిదేదో అదేదో వైసీపీ నాయకుల మీద మడతలు పెట్టి పరిగెట్టించవలసిందిగా జనసేన పార్టీ తరఫున కోరుతున్నాం.
అంటే మేము నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు నెగ్గుతాం అంటున్నారు. మరో పక్కన చూస్తుంటే కనుక అభ్యర్థుల్ని నియోజకవర్గాలు మార్పు చేస్తున్నారు. అంటే ఏ అధికార పార్టీలో ఏమైనా భయం పట్టుకుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ భయం వణుకు కూడా పుట్టుకుందండి. ఎందువల్లంటే ఇప్పుడు ఇతను ఇక్కడ పనికిరాడు అన్నాడు, ఇంకో చోట పనికి వస్తాడా? పనికి మాలినాడు ఎక్కడైనా పనికి మాలినాడే కదా, ఆ మాత్రం జ్ఞానం లేదా? ఈ మన జగన్మోహన్ రెడ్డి కూడా పనికి మాలినాడే. అందువల్ల పనికి మాలిన వాళ్ళందరూ కలిసి ఈసారి హైదరాబాద్ సుబ్బారెడ్డి చెప్తున్నాడు కదా, మరో మరొక రాజధాని మాకు హైదరాబాద్ కూడా ఉందని, వాళ్ళు భవిష్యత్తు ఆలోచనలో ఉన్నారు హైదరాబాద్ పారిపోవడానికి. ఇది సార్
అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ఓ పక్క అధికార పార్టీ అభ్యర్థుల ఎంపికలో కానీ మిగతా విషయాల్లో కానీ దూకుడు పెంచింది. కానీ పొత్తు ధర్మం అంటూ ఇలా నాంచుతూ వస్తున్నారు. అంటే ఇది ఎప్పటికీ క్లియర్ అవుతుంది? ఇరు పార్టీల కార్యకర్తల్లో ఈ యొక్క ఆందోళనకు ఎప్పుడు తెరదించుతారంటారు?
హండ్రెడ్ పర్సెంట్ రెండు మూడు రోజుల్లో మొత్తం వివరంగా మూడు పార్టీలు కూర్చుని ఒకేసారి అభ్యర్థులు ప్రకటించడం, ఎవరికాలు ప్రకటించడం జరుగుతుందండి. ఇది అధికార పార్టీ అభ్యర్థులు ప్రకటిస్తుందా లేకపోతే కులానికి సంబంధించిందా, కుల కులాల వర్గంగా ఆ అభ్యర్థులు ప్రకటిస్తున్నారో మీరు గమనించండి. తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉంటే కాపులు, శెట్టిబల్లి, గౌడ ఎక్కువ శాతం వాళ్ళు ఉన్నారు. ఎక్కువ శాతం వాళ్ళు ఉన్నప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ కోనసీమ జిల్లాని ఎప్పుడైతే పెట్టారో శెట్టిబలిజీలు, కాపులు, గౌడ మొత్తం అందరూ కూడా కలిసి ఒకటైపోయారు ఈ ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో. అది ఎట్టి పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ రెడ్డికి ఒక కలిసి ఉండడం ఇష్టం ఉండదు కదా కులాలు. అందువల్ల కులాల మధ్య స్విచ్ పెట్టే ఉద్దేశంతో ఈరోజు రాజమండ్రి సిటీ గౌడాకి ఇవ్వడం, రాజమండ్రి ఎంపీ శెట్టిబల్లికి ఇవ్వడం, రూరల్ శెట్టిబల్లికి ఇవ్వడం దేనికి సంకేతం ఏంటంటే మీరు మీరు కొట్టు చావండ్రా, కలిసి ఉన్నారని భయం పడి మమ్మల్ని విడగొట్టడానికి చూస్తున్నారు. కానీ కులాల వారీగా చూస్తే అందరూ కూడా మేధావులే, అందరూ అందరూ గమనిస్తున్నారు. అన్ని కులాలు కూడా ఆయనకు బుద్ధి చెప్తారు.
ఇదే ప్రధానంగా చూసుకుంటే కనుక రాబోయే రోజుల్లో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి అభ్యర్థుల ఎంపికలో కులాలను విడదీసి విభజిత రాష్ట్రంగా తయారు చేద్దామని చెప్పేసి ఆయన ప్రయత్నాలు చేస్తున్నాడని ఖచ్చితంగా మేము రాబోయే రెండు మూడు రోజుల్లో ఈ యొక్క విభజనకి అడ్డుకట్ట వేస్తాం. అలాగే జనసేన, టీడీపీ, బీజేపీ మూడు పార్టీలు కూడా త్వరలోనే ఉమ్మడి అభ్యర్థులను ప్రకటించడం ద్వారా వారి గెలుపుకి నిస్సందేహంగా కృషి చేస్తామని చెప్పేసి రాజమండ్రి నియోజకవర్గ ఇన్ఛార్జి సత్యనారాయణ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో అంజిబాబు, prime nine news, తూర్పుగోదావరి జిల్లా.